నేను మీ నెల్లూరు అమ్మాయిని. ఈరోజైతే నెల్లూరు గ్రామ దేవత ఇరకాల పరమేశ్వరమ్మ టెంపుల్ని అయితే మీ ముందుకి తీసుకురావటమైనది. ఈ దేవాలయం మూలాపేటలోని జొన్నవాడికి బుచ్చికెళ్ళే లైన్లో ఉంటుంది. పురాతనమైన ఈ దేవాలయము 2000 సంవత్సరాలదిగా చెప్పొచ్చు. 11వ శతాబ్దంలోని ఈ దేవాలయం ఇక్కడ వెలిసిందని పురాణ గాథ అయితే ఉంది. దేవాలయం అంతా పుల్లు రాతితో, ఎర్ర రాతితో ఉంటుంది. దేవాలయాన్ని చూడంగానే మనకు అర్థమైపోతుంది ఎంతో పురాతనమైనదని. ఇక్కడ స్వర్ణాల చెరువు, నెల్లూరు చెరువుగా పిలువబడే స్వర్ణాల చెరువుని అప్పుడు కాకతీయ గణపతి దేవుడు తవ్వించారని పురాణ గాథ ఉంది. ఈ స్వర్ణాల చెరువు కిందనే అమ్మవారి టెంపుల్. ఈ ఇరకాల పరమేశ్వరమ్మ రంగులు మారతా ఉండటం వల్ల ఇరకాల పరమేశ్వరమ్మగా ఇక్కడ చెప్పుకోవచ్చినారు. ఈ ఇరకాల పరమేశ్వరమ్మ టెంపుల్లో అమ్మవారికి శారీలు సమర్పించిన వాళ్ళు ఇక్కడ అమ్ముతూ సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే ఒక కంప్లైంట్ బాక్స్ అయితే పెట్టారు. మీకు ఏమన్నా ఇబ్బంది కలిగినా లేకపోతే మీకు ఏమన్నా అనిపించినా ఈ బాక్స్లో ఒక లెటర్ రాసి వేయవచ్చు. ఇంకా దేవాలయం ఎలా ఉంటుందంటే సువిశాలమైన వాతావరణంలో అమ్మవారి టెంపుల్ ఎర్ర రాతితో కట్టబడి ఉంటుంది. నవరాత్రులు శ్రావణ మాసంలో అయితే అమ్మవారి టెంపుల్ చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుందండి. అమ్మవారు 8వ శతాబ్దంగా ఇక్కడ కీర్తించబడిందని కొన్ని దేవాలయ శాఖకి సంబంధించిన వాళ్ళు, పురాతన తవ్వకాలు ఉంటారు కదా, వాళ్ళు చెబుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి టెంపుల్ బయటంతా ఇలా ఉంటుంది. నవరాత్రి, దసరా, కార్తీక మాసం ఇలాంటి టైంలో అయితే అమ్మవారికి ఎంతో విశిష్టమైన పూజలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కొన్ని సంస్కృతి నృత్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. దసరా రోజు కంపల్సరీ విజిట్ చేయండి. ఇంకపోతే అమ్మవారు లోపల చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇలాగే ఈ రూపంలోనే అమ్మవారు ఉంటారు. ఫోటోకి మనకి అలో ఇవ్వలేదు కాబట్టి బయట చిత్రపటాన్ని మీకు నేను చూపించటం అయినది. అమ్మవారి టెంపుల్ అంతా రాయితో అప్పుడు రాజుల కాలంలో కట్టినారు కాబట్టి ఎక్కడ ఏమి డిస్టర్బ్ చేయకుండా అలా అమ్మవారి టెంపుల్ని ఉంచేసినారు. ఇంకా అమ్మవారికి శుక్రవారం, మంగళవారం విశిష్టమైన సిల్వర్తో అమ్మవారికి వెండితో అలంకరించి సాయంకాలం సమయంలో 7 గంటల పైన అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడైతే అమ్మవారికి శ్రావణ మాసంలో పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, కుంకుమ పూజలు, కుంకుమ అర్చనలు కొంచెం మనీ సమర్పించుకొని మనము ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ పూజారులు కూడా చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఉంటారు. ఎక్కడా కూడా మనల్ని వీడియోస్కి, ఫొటోస్కి అలవ్ లేకుండా ఏం చేయరు.
ఛార్జింగ్ లేదా?
ఇక్కడైతే 100 ఏళ్ళ చరిత్ర కలిగిన వేప చెట్టు అయితే ఉంది. ఆ వేప చెట్టు కిందే శివలింగం అయితే ఉంది. మీరు వెళ్ళేటప్పుడు పాలు ఏమన్నా వెతుకొని మీ స్వహస్తాలతో శివయ్యకి అభిషేకం చేసుకోవచ్చండి. ఇంకా ఈ కట్ట కింద ఈ ప్రహరీ అవతల కట్టడం ఉంటుంది మనకి నెల్లూరు చెరువు, స్వర్ణాల చెరువు అయితే. ఇక్కడ అమ్మవారి జీవితం చరిత్ర గురించి, అమ్మవారు ఇక్కడ తెలుగు చోళరాజుల ఈ దేవాలయాన్ని అంతటిని బొంతరాళ్ళతో కట్టారు. అప్పట్లో ఎర్ర రాళ్ళు మనకి, అంటే మీకు ఇంకా బాగా చెప్పాలంటే అప్పట్లో సాకల వాళ్ళు బండ మీద బట్టలు ఉతికేవాళ్ళు కదా, ఆ రాయితో కట్టినారు అప్పటి కాలంలో. ఎంత గట్టి కట్టడం అండి. పక్కనైతే మనకి ఇది అమ్మవారి గర్భాలయం. ఆ పైకి కనిపించే దాంట్లో అమ్మవారు ఉంటారు. ఇందాక చూసిన కాడ చాముండేశ్వరి అమ్మవారు ఉంటారు. టెంపుల్ అయితే ఎంత విశాలంగా ఉంటుందంటే ఎక్కడ మన పురాతన కట్టడాన్ని డిస్టర్బ్ చేయకుండా అలా ఉంచేసినారు అమ్మవారు గుడినైతే. చూడండి, ఆ రాళ్లతో ఎంత అద్భుతంగా ఉందో. ఈనాటి టెంపుల్స్లో రంగురంగులు పూసుకొని ఉండేదానికి ఇలాంటి మన పురాతన కట్టడాన్ని మనము మనసుకి అలా తీసుకోవాలి. ఇలాంటి మన పురాతన చరిత్రలో మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇక్కడి నుంచే నరసింహస్వామి కొండ కనిపిస్తుంది అని చెప్పి కిటికీ ఇచ్చినారు. ఇప్పట్లో అన్ని బిల్డింగ్లు ఏర్పడటం వల్ల ఏంటంటే కనిపించకపోవచ్చు ఏమో. ఇంకా అమ్మవారికి కుంకుమార్చనలు అయితే జరుగుతూ ఉన్నాయి. చూడండి, నెల్లూరు మహిళలు ఎలాగ కుంకుమార్చనలు చేస్తూ ఉన్నారు. కొంచెం మనీ పే చేసుకొని మనం అమ్మవారికి మనం ఖర్చు పెట్టే వాటిల్లో కొంచెం మనీ ఇలాగా చేసినప్పుడు మన ఇంట్లో ఉండే వాళ్ళకి అన్నీ మంచిగా జరుగుతాయి. ఈ అమ్మవారైతే నాకు చాలా అంటే చాలా ఇష్టం ఇక్కడ. ఇంకా మనకి 7 గంటల టైంలో మంగళవారం, శుక్రవారం ఒక దీపారాధన ఇస్తారు కదా. తర్వాత అమ్మవారు ఉచ్చ విగ్రహం మీద ఎంత అందంగా తయారైన అమ్మవారు, ఈ పూజారి గారు కూడా చాలా అద్భుతంగా అమ్మవారికి పూజ చేస్తారండి. మనం కూడా పల్లకిని మొయ్యవచ్చండి. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి. ఇంకపోతే మనకి కాకతీయ కాలం నాటి గణపతి దేవుడు అనే ఆయన ఈ స్వర్ణాల చెరువునైతే తవ్వించినాడంట. ఈ స్వర్ణాల చెరువు కాడ ఇటువైపు ఇరకాల పరమేశ్వరమ్మ, అటువైపు స్వర్ణలింగేశ్వర స్వామి, అటువైపు ఏంటంటే మన రొట్టెల పండుగ కోలాహలంగా జరుగుతుంది కదా. ఈ స్వర్ణాల చెరువు చుట్టూరే వీళ్ళంతా ఉండేది. అమ్మవారికి దీపము హారతి ఇస్తూ ఉంటే మనసుకు అలా నిజం చెప్పాలంటే ఈ వీడియో మీ ముందరికి తెచ్చినందుకు నేను చాలా అదృష్టవంతురాలని. మ్యాక్సిమం చాలామంది ఇరకాల పరమేశ్వరమ్మ వీడియోస్ పెట్టి ఉన్నారు, కానీ నేను ఇంత డీటెయిల్గా పెట్టడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుందండి. నెల్లూరు పట్టణం చాలా పురాతనమైనది. మౌర్య శాతవాహన కాలంలో నెల్లూరులో ప్రజలు నివసించేవారని పురావాస్తు ఆధారాల ద్వారా మనకు తెలుసు. మౌర్యుల కాలం నాటి వెండి నాణ్యాలు, శాతవాహన కాలం నాటి నివాసాలు, ఈ కాలం నాటి గ్రీకు రాష్ట్రాల బంగారు నాణ్యాలు ఇక్కడ లభించినాయి. కాబట్టి ఇది 2000 సంవత్సరాల నుండి నివాస స్థలంగా ఉందని తెలిసింది. ఈ పట్టణం మూలాపేట, ఫతేఖాన్పేట, బారకాస్, కొట్టమిట్ట ప్రాంతాలు విస్తరించి ఉందని తెలిసింది. ఈ శ్రీ ఇరకాల పరమేశ్వరమ్మ గ్రామ దేవత క్రీస్తు శకం 10 మరియు 11వ శతాబ్దానికి చెందిందిగా పురావాస్తు శాఖ అధికారులు విశ్వసిస్తున్నారు. అది అండి కథ. 2000 సంవత్సరాల కిందటే మాకు ఈ అమ్మవారు గ్రామ దేవతగా ఇక్కడ వెలిసినారు. ఆ కాలం నాటి నుంచి ఈ కాలం వరకు మనకి ఈ అమ్మవారు మా నెల్లూరుని ఎన్నో విధాలుగా రక్షిస్తూ వస్తూ ఉన్నారు. ఇంకపోతే అమ్మవారు వరండా ఉంటుంది కదా, ఇక్కడ ఈయన మాత్రము మనకి కాలభైరవుడు అండి. మీరు కంపల్సరీగా వెళ్ళినప్పుడు కొన్ని బిస్కెట్స్ వెతుక్కోబోండి. భగవంతుని ప్రీతి పొందేదానికైనా ఆయన వాహనము గ్రామసింహం. ఈ గ్రామసింహాన్ని మీరు సంతోషపెట్టినారో ఆయనకి మీరు పాత్రులైపోతారు. ఏమంటారు? ఇంకా పోతే అమ్మవారికి ఉచ్చ విగ్రహం తిరిగేసి పల్లకి సేవల్లో అమ్మవారు అలా వచ్చి ఇలా ఉన్నారు. ఎంతో అందంగా ఉన్నారు. ఇక్కడ ప్రసాదాలు లడ్డు దొరుకుతుంది మనకి, పులిహోర కూడా దొరుకుతుంది. ఇంకా చెప్పాలంటే మీరు వెళ్ళేటప్పుడు ఏమన్నా నైవేద్యాలు వెతుక్కొని వెళ్ళినారనుకోండి అమ్మవారికి, అది కూడా మీరు పెట్టచ్చు. అమ్మవారు పచ్చటి చీర మీద ఎంత అందంగా ఎంత బాగుందో చూడండి. శ్రావణ మాసంలో మూడో శుక్రవారం అనుకుంటానండి అమ్మవారి టెంపుల్ నేను మళ్ళీ విజిట్ చేయటం అయింది.
పక్కన నేనేనండి దీపం వెలిగించింది. ఇది పసుపు కుంకాలతో అమ్మవారు చాలా మహాలక్ష్మిలా ఉన్నారు కదా. ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది. నేను కూడా అమ్మవారి చీర అయితే ఒకటి తీసుకోవటం అయ్యింది. అమ్మవారికి మీరు వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఒక జత గాజులైనా వెతుకొని వెళ్ళండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మట్టి గాజుల్ని ఇచ్చి మీరు ఆమె కంట్లో అలా పడిపోండి. ఎందుకంటే అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట మట్టి గాజులంటే. చూడండి, ఉచ్చ విగ్రహానికి ఇంకా కూడా పూజ చేస్తూనే ఉన్నాడు. ఈ పూజారి గారైతే అమ్మవారికి ఎంత భక్తితో చేస్తారంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ తరాల అందరూ పూజలు చేస్తుంటారు కదండి. మంచిగా రిసీవ్ ఉంటుంది ఇక్కడ పూజారి గారుల కాడి నుంచి. ఎక్కడ మనల్ని వీడియోస్ ఫొటోస్ తీసుకోబాకని ఒక గర్భాలయంలో ఉండే ఇరకాల పరమేశ్వరమ్మను తప్పనించి మిగతా దగ్గర మనం ఫొటోస్ తీసుకోవచ్చు. లోపల గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి అటువైపు ఇటువైపు ఉంటారు. మీరు అమ్మవారిని చూడొచ్చు. మళ్ళీ అమ్మవారిని యథాస్థలానికి పెట్టేయటానికి మూవ్ అవుతూ ఉంది. ఇంకా మీరు వెళ్ళేటప్పుడు ఇక్కడ శివయ్య ఉంటాడు. అభిషేకానికి మీరు కొంచెం పాలైనా వెతుకొని వెళ్ళండి, లేకపోతే మీకు నచ్చింది ఏవైనా వెతుకొని అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. వందేళ్ళ చరిత్ర కలిగిన ఆ వేప చెట్టు కింద శివయ్య ఉంటాడు, జంట నాగేంద్రులు ఉంటారు. ఇంకపోతే మనకి ఏమి చాముండేశ్వరి అమ్మవారు బయట వరండాలా ఉంటారా, ఇక్కడ చాముండేశ్వరికి మీరు దీపారాధన చేసుకోవచ్చు. పిండి దీపాలు ఏమన్నా ఉన్నాయనుకోండి వెతుకొని పోయి హ్యాపీగా మీరు దీపారాధన చేసుకొని అమ్మవారి కృపకి నిజం చెబుతున్నాను, మంత్కి ఒకసారైనా అమ్మవారిని చూసేదానికి చాలా సంతోషపడతాను నేను. ఎందుకంటే అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంటారండి మీకు. నువ్వు ఒకసారి వెళ్ళినాక మళ్ళీ ఆమె నిన్ను పిలుచుకుంటుంది. నిజం చెప్తున్నాను, నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఏడ ఇరకాల పరమేశ్వరమ్మ రంగులు మారుతూ ఉంటుంది. ఉదయం సమయంలో ఒక రంగుగా, మధ్యాహ్న సమయంలో ఇంకోలాగా, సాయంత్రం సమయంలో ఇలాగా. సువిశాలంగా ఉండే ఈ ప్రాంతంలో నవరాత్రులు దసరాకి ఎంత హడావిడి ఉంటుందో చెప్పలేమండి. ముగ్గులు, రంగురంగుల ముగ్గులు కూడా వేస్తున్నారు. తులసమ్మ కూడా ఉందండి ఇక్కడ. మీరు వెళ్ళేటప్పుడు ఒక చిన్న పని అయితే చెయ్యాలండి.
ఇక్కడ కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. కొంచెం అమ్మవారికి గాజులు, ఇంకా మన గ్రామ సింహానికి, కాలభైరవులకి కొన్ని బిస్కెట్స్ ఎత్తుకొని పోండి. ప్రమిదులు అవి ఇంటికాడ నుంచే వెత్తుకొని వెళ్ళి మంచిగా పూజ చేసుకొని అంత బెల్లం ముక్క కాలభైరవుడికి పెట్టండి. మీరు భగవంతుడి కృపకి పాత్రులు అయిపోతారు. ఈ వీడియో మీ ముందరికి తెచ్చినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి. అందరికీ ఆ శివయ్య, ఇరకాల పరమేశ్వరమ్మ అంటే ఎవరో కాదండి, మన శివయ్య సతీమణి ఇరకాల పరమేశ్వరమ్మ. ఇంకా మా నెల్లూరులో ఉండే కొన్ని ఫేమస్ టెంపుల్స్ని మళ్ళీ మళ్ళీ మీ ముందరికి తేవటానికి మ్యాక్సిమం ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా రాజరాజేశ్వరమ్మ, ఇంకా జొన్నవాడ కామాక్షమ్మ.